మరి నేను ఎలా వచ్చాను ఏంటన్నది మీకు సాక్ష్యం రూపంలో చాలాసార్లు చెప్పానండి. మరి దేవుడు నన్ను ఇంతగా హెచ్చించి ఇంత నాకు ఘనతనిచ్చాడండి. మరి దేవునికి ఏమిచ్చినా నా రుణము తీర్చుకోలేనండి, ఆయన రుణం నేను తీర్చుకోలేనండి. మరి ఈ సమయాన్ని నన్ను ఇంత రీతిగా మరి నాకు అవకాశం వచ్చిందండి. నూతన సంవత్సరంలో రెండో వారంలో మరి నాకు వాక్యాన్ని పంచుకునే అవకాశం నాకు వచ్చిందనుకో నేను చాలా ఆనందపడుతున్నానండి. మరి నాకైతే ఏమీ తెలియదండి. మరి నా వల్ల కాదని చెప్పినప్పుడు మరి పాస్టర్ గారు ప్రసాద్ అన్న, తమ్ముడు నువ్వు చెప్పు, నువ్వు మీకు ఎందుకు నువ్వు ఉన్నావు, దేవునికి సహాయం చేస్తాడని చెప్పి నన్ను ఎంతో బలపరిచారండి. మరి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. వాక్యంలోనికి వెళ్దామండి. మరి మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందామండి. మొదటి పేతురు 3వ అధ్యాయం.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి.
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను తెయ్యక దీవించుడి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో నాయన ప్రభా, గతించిన శుక్రవారం నుంచి శుక్రవారం వరకు ప్రభా మమ్మల్ని సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి ప్రభా, ఇదిగో నాయన ప్రభు, ఈ శుక్రవారపు ఆరాధనలో మమ్మల్ని అందరినీ ఇట్టి రీతిగా ప్రవేశపెట్టినందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో నాయన ప్రభు, చాలా మంది అనారోగ్యాలతో రాగలేకపోయారు ప్రభా. వారికి ప్రభు మరొక వారం దయచేయమని అడుగుచున్నాం ప్రభు. ఇదిగో నాయన ప్రభు, మరి ఇప్పటి వరకు ప్రభు ప్రార్థనతోనూ, పాటలతోనూ, ఆరాధనలతోనూ, స్తుతులతోనూ ప్రభు నిన్ను కనపరిచాం ప్రభు. ఇదిగో నాయన ప్రభు, నీ బిడ్డను ప్రభు నన్ను ఇట్టి రీతిగా నిలవబెట్టుకున్నందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఇదిగో నాయన ప్రభు, మాట్లాడేది నేను కాదు ప్రభు, నీవే ప్రభు నా ఎందుండి ప్రభు మాట్లాడడానికి సహాయం నీ కృపను చూపించమని దీనదాసుడునైన నా ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల సంతకు చేర్చుకుంటారని మా కొరకు అతి త్వరలో దిగిరానన్న యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఇక్కడ పేతురు గారు అంటున్నారు కదండి, మనం ఆశీర్వాదానికి వారసులు కావాలంటే మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి. మరి మనం ఆశీర్వదింపబడాలంటే, మరి దేవుని యందు మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే మన ప్రవర్తన ఎలాగ ఉండాలనేది మనం ధ్యానించుకున్నామండి. మరి పరిశుద్ధ గ్రంథంలో మరి ఆశీర్వాదము చాలామంది ఆశీర్వదింపబడ్డారండి. మరి చూసుకుంటే మోషే అబ్రహాముతో మొదలు పెట్టుకుని పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదింపబడ్డారండి. మరి అటువంటి ఆశీర్వాదము నీవు నేను పొందుకోవాలంటే మనము ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మరి దేవుడు మనకు నిండుగా మెండుగా ఆశీర్వాదాలు దయచేయాలంటే మరి మనము ఎటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి? ముఖ్యంగా యవనస్తులు ఆశీర్వదింపబడాలంటే దేవుని పట్ల ఎలా ఉండాలి యవనస్తులు? మరి చాలామంది యవనస్తులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే లోకానుసారంగా ఉన్నారండి. యవనస్తులు అందరూ యవనస్తులు ఎలా ఉన్నారంటే చాలా లోకానుసారంగా ఉండి లోక సంబంధులతో ఉండి మరి దేవుని యందు భయభక్తులు లేకుండా మరి ఉన్నారండి. మరి దేవుని యందు భయభక్తులు లేకుండా ఉన్నప్పుడు మరి ఒకనొక రోజున మనము లెక్క అప్పచెప్పవలసిన వారుగా ఉంటామండి. మరి అప్పుడు మనం పైకి వెళ్ళినప్పుడు మనం ఎంత బాధపడినా మన ఎంత ప్రయోజనము లేదండి. మరి మనము భూమి మీద ఉన్నప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచి మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనము ఆశీర్వదింపబడతామండి. ఆశీర్వదింపబడతాం. ఆది కాండము మరి పరిశుద్ధ గ్రంథంలో ఆశీర్వదింపబడిన వారిలో నేను ఒకరి గురించి చెప్పాలని ఆశపడుతున్నానండి. మరి యాకోబు కుమారుడైనటువంటి యోసేపు గారు ఎలా ఆశీర్వదింపబడ్డారనే అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఆది కాండము 37వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం.
యాకోబు తన తండ్రి
యాకోబు తన తండ్రి పరదేశీవాసిగా
పరదేశవాసిగా పుట్టిన కనాను దేశంలో నివసించెను.
పుట్టిన కనాను దేశంలో నివసించెను.
యాకోబు వంశావళి ఇది.
యాకోబు వంశావళిది.
యోసేపు 15 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేయుచుండెను.
యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను.
అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను
అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను
జిల్పా కుమారుల యొద్దను ఉండెను.
జిల్పా కుమారుల యొద్దను ఉండెను.
అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చియు సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు.
అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు.
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారులు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు
పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కట్టించెను.
విచిత్రమైన నిలువుటంగి ఒకటి కుట్టించెను. ఆమేన్. మరి యాకోబు గారు పరదేశిగా ఉన్నప్పుడు మరి యోసేపు గారు పుట్టాడండి. మరి యోసేపు గారు అంటే యాకోబు గారికి చాలా ఇష్టం అండి. మరి యోసేపు గారు మరి 13 ఏళ్ళ వయసు వాడు అయినప్పుడు మందను అన్నలతో పాటు మందను కూడా మేపటానికి అరణ్య ప్రదేశంలోనికి వెళ్ళేవాడండి. మరి యాకోబు మరి యోసేపు గారిని ప్రేమించి ఎంత ఇష్టమంటే అతనికి ఒక నిలువుటంగి, ప్రత్యేకమైన నిలువుటంగి ఒకటి కుట్టించి మరి పుట్టిన కుమారులలోకెల్లా అత్యధికంగా ప్రేమించేది యోసేపు గారినేనండి. మరి యోసేపు గారినే అత్యధికంగా ప్రేమించేవారండి. మరి యోసేపు గారు అతని అన్నలో చేసే క్రియలను బట్టి మరి తన తండ్రికి సమాచారము చేరవేసేవారండి యోసేపు గారు. యోసేపు గారు మరి అలా చేరవేసేటప్పుడు వారి అన్నదమ్ములు మరి ఆయన పైన, యోసేపు గారి పైన పగ పెంచుకున్నారండి. పగ పెంచుకుని మరి వీడు మన యొక్క గుట్టు మన తండ్రికి చేరవేస్తున్నాడని చెప్పి యోసేపు పైన పగ పెంచుకున్నారండి. అంతేకాకుండా వారి మరి యోసేపు గారు ఒక కల కంటారు కదండి. ఆ కల విషయమై అన్నదమ్ములతో పంచుకున్నప్పుడు వారు ఇంకా ఆయన మీద పగపడతారండి. మరి కల చెప్తున్నారు, మరి పంట చేలో నా పన నుంచి ఉండగా మీ పనులన్నీ పడుకుని నాకు నమస్కారం చేస్తున్నాయని మరి కలభావము చెప్పినప్పుడు యోసేపు గారు చెప్పినప్పుడు వారి అన్నలు మరి ఆయన మీద బహుద్వేషంతో ఉన్నారండి. బహుద్వేషంతో ఉన్నప్పుడు మరి ఒకనొక రోజున మరి యాకోబు గారు యోసేపు గారిని అన్నదమ్ము వారి కుమారులు అరణ్యములో మందను మేపుచున్నప్పుడు వారి యోగక్షేమ సమాచారాలు తెలుసుకోవడానికి వెళ్ళమని మరి యోసేపు గారిని పంపించినప్పుడు మరి అరణ్యంలో మరి ఈ యోసేపు గారిని ఎలా చంపుదామా అని వారి అన్నలు మరి ఆయన యందు పగబట్టి ఉన్నారండి. పగబట్టి ఉన్నప్పుడు మరి ఆయన్ను చంపివేయడానికి ఒక గోతిలో పడవేశారండి. గోతిలో పడవేసినప్పుడు మరి యోసేపు గారు అన్న అయినటువంటి రూబేను గారు మరి యోసేపును చంపవద్దు, వాడిని గోతిలోనే ఉంచుదాము అని చెప్పినప్పుడు మరి ఆ మార్గ మధ్యన మరి ఒక హిత్తీయుడైన ఒక వ్యాపారి పోచున్నప్పుడు యోసేపు గారిని అమ్మివేశారండి. వ్యాపారికి కొంత సొమ్ముకు అమ్మివేశారండి. మరి మనుష్యులు ఎలా ఉన్నారంటే ఆ రోజులలోనే అన్నదమ్ములకు మరి పడకున్నట్లట్టి అట్టి జనంగా ఆ రోజుల్లోనే ఉన్నారు. మరి ఈ రోజుల్లో చూసుకుంటే మరి మనం బంధువులైన మన రక్త సంబంధులైన మనము కూడా ఎలా ఉన్నామంటే తమ్ముడు తప్పు చేస్తే అన్న పగ పెట్టుకుని చంపేసేలాగా ఉన్నాడండి. తమ్ముడు తప్పు చేస్తే అన్న పగబెట్టుకుని చంపేసేలాగా మరి ఈ రోజులలో లోక సంబంధమైన రీతులలో మరి ఉన్నారండి. అలాగే మరి యోసేపు గారు వారిని అమ్మివేసినప్పుడు యోసేపు గారు ఐగుప్తు దేశానికి కొనుక్కోబడతారండి. మరి ఆ వ్యాపారి యోసేపు గారిని ఐగుప్తు దేశంలోనికి తీసుకుపోయినప్పుడు మరి ఫరో దగ్గర ఒక ఉద్యోగస్తుడు రాజ సంరక్షణ సేనాధిపతి అయిన పోతీఫర్ అనే ఒక ఐగుప్తుడికి అమ్మివేస్తాడండి. అమ్మివేసినప్పుడు మరి యోసేపు పోతీఫర్ ఇంటికి వెళ్ళినప్పుడు యోసేపు మరి ఆ పోతీఫర్ కుటుంబము ఆశీర్వదింపబడిందండి. ఆశీర్వదింపబడి మరి పంట చేలు కూడా ఆశీర్వదింపబడ్డాయండి. మరి యోసేపుని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఎలా దీవించారంటే యోసేపు ఎక్కడున్నా సరే ఆశీర్వాదము మెండుగా ఉంటదండి. మరి యోసేపు ఎలా ఉన్నాడంటే దేవుని పని యందు నమ్మకస్తుడుగా, భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఒక నమ్మకస్తుడుగా యోసేపు ఉన్నాడండి. మరి యోసేపు ఎలా ఉన్నాడంటే రూపవంతుడును సుందరవంతుడుగా, బహు సుందరంగా అందంగా యోసేపు ఉన్నాడండి. మరి చిన్న వయసులోనే మరి యోసేపు గారు దేవుని కార్యాల పట్ల దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మరి యోసేపును దేవుడు బహుగా ఆశీర్వదించాడండి. ఆశీర్వదించి మరి అక్కడ ఉన్నప్పుడు మరి యోసేపు గారికి మరి ఆ పోతీఫర్ అనే వ్యక్తి మొత్తం సమస్తము తనకు కలిగినదంతా తన భార్యను తప్ప మొత్తం సమస్తము యోసేపు గారికి అప్పచెప్పారండి. అప్పచెప్పినప్పుడు మరి యోసేపు గారు ఎంత నిజాయితీపరుడు అంటే తనకు అప్పచెప్పిన కార్యాలని నెరవేర్చేవాడుగా ముందంజలో ఉన్నాడండి యోసేపు గారు. మరి యోసేపు గారు ఆ రోజులలో ఎలా ఉన్నారంటే ప్రతి రూపాయి కూడా లెక్క చెప్పి ఒక్క రూపాయి కూడా లెక్క చెప్పేటట్టుగా ఉన్నాడండి. మరి ఈ రోజులలో మరి ఎలా ఉన్నామంటే మనము ఒక దగ్గర పనిచేసినప్పుడు ఏమన్నా లెక్కలు తేడా వస్తే కొంచెం డబ్బులు మనం తీసుకుని దాచుకునే విధంగా ఉన్నామండి. మరి యోసేపు గారు ఎలా ఉన్నారంటే ఒక 10,000 రూపాయల నోటు అక్కడ 10,000 రూపాయలు కట్ట అక్కడ పడేసినా సరే వారమైనా సరే దాన్ని అలాగే ఉంచేవారుగా యోసేపు గారు ఉన్నారండి. అటువంటి జీవితాన్ని నువ్వు నేను కలిగి ఉన్నప్పుడు దేవుడు మరి నిజాయితీగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి, ఆశీర్వదిస్తాడు. అలాగే మరి అక్కడ పనిచేసేటప్పుడు మరి ఆ పోతీఫర్ అనే భార్య మరి యోసేపు గారి మీద మనసు పడిందండి. యోసేపు గారి మీద మనసు పడి నీవు నాతో కూడా జతకూడమని యోసేపును బలవంతము చేసిందండి. మరి బలవంతం చేసినప్పుడు మరి యోసేపు గారు స్త్రీకి లొంగలేదండి. లొంగలేకుండా ఆమె నుంచి దూరంగా పారిపోయాడండి. పారిపోయినప్పుడు మరి ఆమె ఆయన ఏమైనా సరే జైలులో వేద్దాము, జైల్లో బంధిద్దాం, ఆయన్ని మరి అల్లరి పాలు చేద్దామని అన్నప్పుడు యోసేపు భయపడలేదండి. మరి పోతీఫరు ఇంటికి వచ్చినప్పుడు మరి నీ సేవకుడైన యోసేపు నా మీద ఇలా చేశాడు, నన్ను మరి అవమానపరిచాడని చెప్పినప్పుడు పోతీఫరు మరి ఆయనను బందీలో జైలులో వేస్తాడండి. జైలులో వేసినప్పుడు కూడా యోసేపుకి మరి ప్రభు అయిన దేవుడు తోడుగా ఉన్నందున మరి యోసేపును ఏ దేవుడు దీవించినందున ఆ జైలులో కూడా మరి యోసేపుకు అధికారము, ఆ జైలు అధికారి అయినటువంటి వాడు యోసేపు కూడా అధికారం ఇచ్చాడండి. అధికారం ఇచ్చి చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలను అందరినీ యోసేపు చేతికి అప్పగించాడండి. అక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా ఖైదీలందరినీ కూడా మరి ఖైదీ అయినటువంటి యోసేపుకి అప్పచెప్పాడండి. మరి దేవుడు ఎలా దీవించాడో చూడండి యోసేపుని. అటువంటి జీవితాన్ని నీవు నేను కూడా కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. ఆశీర్వదించి మనల్ని ఎంతగానో దీవిస్తాడండి. అలాగే మరి యోసేపు గారు జైలులో జరిగినప్పుడు ఇద్దరు వ్యక్తుల యొక్క కలభావాలు చెప్తాడండి. కలభావాలు చెప్పి 3 రోజులలో నీవు ఒక మనుష్యుడు, నీవు చంపివేయబడతావు, 3 రోజులలో నీవు ఆశీర్వదింపబడతావు అని చెప్పినప్పుడు మరి ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో చక్రవర్తి ఒక కలగన్నప్పుడు యోసేపు మరి ఆ కలభావము కూడా ఎవరు చెప్పలేకపోతారండి. ఎవరు చెప్పలేకపోయినప్పుడు మరి అక్కడ పనిచేసేటువంటి సేనాధిపతి మరి యోసేపు గారి గురించి చెప్పినప్పుడు మరి యోసేపు గారిని అక్కడికి కొనుక్కోబడతారండి. మరి రాజ్యసభకి తీసుకువెళ్తారు యోసేపు గారిని. యోసేపు గారు మరి ఐగుప్తుకి కలభావం చెప్పినప్పుడు ఐగుప్తు ఐగుప్తులో మరి ఫరో చక్రవర్తి యోసేపును తనకు కలిగిన సమస్తాన్ని అంతటి మీద చక్రవర్తిగా పెట్టాడండి. చక్రవర్తిగా పెట్టి అంటాడు కదా, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పునండి. మరి యోసేపు గారు ఇంత నమ్మకంగా ఇంతలాగా ఉన్నాడు కాబట్టి దేవుడు యోసేపును ఆశీర్వదించాడండి. ఆశీర్వదించి అంచెలంచెలుగా అభివృద్ధి చెందించాడండి. మరి అన్నదమ్ములు మరి వారి యొక్క అన్నలు యోసేపు గారి మీద ద్వేషము పెంచుకున్నప్పుడు మరి ఐగుప్తు దేశంలో ఒకనొక రోజున మరి ఇశ్రాయేల్ ప్రజలందరికీ మరి కరువు వచ్చినప్పుడు వారు ధాన్యం కొరకు ఐగుప్తు దేశంలోకి వెళ్ళినప్పుడు మరి యోసేపు వారి అన్నలను చూసి గుర్తుపట్టి వారి అన్నలను చెప్పి వారిని ప్రేమతో ఆహ్వానించి మరి ఇదవుతారండి. మరి వీళ్ళందరూ కూడా మరి మొదటిగా యోసేపు చెప్పిన కల మీరందరూ నాకు నమస్కారం చేస్తారనే కలభావము అక్కడ నెరవేరిందండి. మరి యోసేపును దేవుడు అలా దీవించాడు. అలాగే మరి యవనస్తులైన మనము ఎలాగున్నాము, మన స్థితి ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలాగుంది, మనం దేవుడికి లోబడి ఉన్నామా, దేవునికి భయపడి ఉన్నామా, దేవుని వాక్యము యందు భయపడి భయభక్తులు కలిగి ఉన్నామా లేదా అనేది మనల్ని మనము ఒకసారి యవనస్తులమైనటువంటి మనము ఒకసారి మనము పరీక్షించుకోవాలండి. మరి ఇలాగ పరిశుద్ధ గ్రంథంలో ఇలాగ అంటాడు కదా, యవ్వన కాలమందు దేవుని కాడిమోయుట నరునికి ఎంతో మేలని చెప్తున్నాడండి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి దేవుడు ఎందుకు ఇలా చెప్పాడంటే యవ్వన కాలమందు ఎందుకు చెప్పాడంటే బాల్యంలో మరి కాడిమోయుట అసాధ్యము, మరి వృద్ధాప్యంలో కాడిమోయుట అసాధ్యము. యవ్వన కాలంలో ఉన్నప్పుడే నువ్వు దేవుని కాడి మోసేవాడిగా ఉన్నావంటే అప్పుడు దేవుడు నీవు ఆశీర్వదింపబడతావు. ఆశీర్వదింపబడి మరి దేవుడు నిన్ను అంచెలంచెలుగా అభివృద్ధి చెందిస్తాడండి. మరి ఈ రోజున మరి ఎలాగున్నారంటే లోకాంతరంగా మరి జనాలు మరి యవనస్తులు, ముఖ్యంగా యవనస్తులు ఎలా ఉన్నారంటే వారు కాలేజీకి వెళ్ళే వారుగా ఉన్నా కానీ వాళ్ళకి చేతిలో మొబైల్ ఫోన్ ఒక బైక్ ఉంటే సరిపోద్దండి, ఇంక ఏమీ అవసరం లేదండి. మరి తల్లిదండ్రులైనటువంటి మనము పిల్లలని చిన్నప్పటి నుంచే మనతో పాటు కూడా దేవుని సన్నిధానాన్ని తీసుకెళ్లి దేవుని సన్నిధానంలో ఉంచినప్పుడు వాళ్ళు కూడా యవన ప్రాయం వచ్చినప్పుడు కూడా దేవుని నుండి తొలగిపోరండి. దేవుని సన్నిధానంలోనే ఉంటారు. దేవుని సన్నిధానంలో ఉండి మనతో పాటు కూడా దేవుణ్ణి స్తుతిస్తారండి. మరి పరిశుద్ధ గ్రంథంలోను సమూయేలు మరి అన్న ఉంది కదండి, అన్నకు మరి సంతానం లేనప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు దేవునికి మొరపెట్టి నాకు ఒక మగబిడ్డను దయచేయి ప్రభువా, నీ సేవకై నీ దాసునిగా ఆ బిడ్డనిస్తానన్నప్పుడు మరి సమూయేలు గారిని 2 ఏళ్ల వయసులోనే దేవుని బిడ్డగా మరి యాజకునిగా ఏలియా దగ్గర యాజకునిగా మరి ఆ బిడ్డను పెట్టిందండి. మరి దేవుడు మన యొక్క ప్రతి అవసరములను తీరుస్తాడండి. మరి నీవు కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఉత్తరము ఆలస్యముగా ఇచ్చినా కానీ తప్పగా మేలు చేస్తాడండి. మరి మనం కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. మరి అన్న కన్నీటి ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగినప్పుడు మరి సమూయేలు గారిని ఒక మగబిడ్డను దయచేసాడండి. అలాగే మరి నీవు నేను కూడా మన కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి ప్రతిఫలాలు ఇస్తాడండి. అలాగే మరి పరిశుద్ధ గ్రంథంలోను అలాగే మరి చాలా మంది యవనస్తులు ఉన్నారండి. చాలా మంది ఆశీర్వదింపబడి ఉన్న వారు ఉన్నారు, నాశనం అయిపోయినటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారండి పరిశుద్ధ గ్రంథంలో. మరి దావీదు మహారాజు గారు ఎలాగా మరి ఆశీర్వదింపబడి ఇజ్రాయేల్ సైన్యం అంతటికి, ఇజ్రాయేల్ దేశం అంతటికి రాజుగా నియమింపబడ్డాడండి. మరి అటువంటి ఆశీర్వాదాన్ని నీవు నేను పొందుకోవాలంటే నీవు నేను కూడా మరి పరిశుద్ధ గ్రంథం ముందు పరిశుద్ధ వాక్యాన్ని మనం చేతపట్టుకుని పరిశుద్ధానుసారంగా నీవు నేను నడుచుకున్నప్పుడు మనము కూడా ఆశీర్వదింపబడతామండి. మరి ముఖ్యంగా యవనస్తులు కూడా ఆశీర్వదింపబడాలంటే దేవుని యందు, దేవుని పని యందు, దేవుని యందు ముఖ్యంగా దేవుని యందు మనం శ్రద్ధ ఉంచి దేవుని పనిలో ముందుండేవారిగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. ఆశీర్వదించి మనకు దీవెనలు దయచేస్తాడండి. అలాగే మరి సమూయేలు గారి జీవితం, సమూయేలు గారు మరి దేవుని కార్యముల పట్ల ఎంతో ఆశీర్వదింపబడ్డాడండి. మరి యవన ప్రాయంలోనూ మరి చాలా బాగా ఆశీర్వదింపబడ్డారు. మరి వారి కుమారులు ఎలా ఉన్నారంటే సమూయేలు కుమారులు దేవునికి విరుద్ధంగా పాపము చేసి దేవునికి విరుద్ధంగా ఉన్నారండి మరి వారి కుమారులు. మరి మనం యవ్వన ప్రాయంలోనే దేవుని కాడి మోయుటకు మనము సిద్ధంగా ఉండాలండి. మరి నీవు నేను అటువంటి వాక్యము అటువంటి కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని నిండుగా దీవిస్తాడండి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 21వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదువుకుందామండి. యోహాను సువార్త 21వ అధ్యాయము 18వ వచనం.
యేసు నా గొర్రెలను మెప్పును, నా గొర్రెలను మెప్పును, నీవు యవనుడవై ఉన్నప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకొని ఇష్టమైన చోటికి వెలుచుంటివి.
యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడివై ఉండినప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి.
నీవు ముసలివాడైనప్పుడు
నీవు ముసలివాడివైనప్పుడు నీ చేతులు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకుని పోవునని
చేతులు చాచుదవు, వేరొకడు నీ నడుము కట్టి ఇష్టము కాని చోటికి మోసుకుని పోనునని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని
నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని అని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
ఆమేన్. మరి పరిశుద్ధ గ్రంథంలో మరి యోహాను గారు ఇలాగంటున్నారు కదా, మరి యేసు ఇలాగంటున్నారు కదా, నా గొర్రెలను మేపుము. గొర్రెలను మేపుమంటే మరి ఓ యవ్వనస్తులారా, మీరు దేవుని యందు బలపడి దేవుని యందు వాక్యమందు సిద్ధపడి, మరి నా గొర్రెలంటే ప్రజలు విశ్వాసులని మీరు మేపుడిని మందగా కూర్చుకొని మరి విశ్వాసులందరూ మీరు తయారు చేసుకుని మీరు దేవుని యందు భయభక్తులు కలిగి వారికి పరిశుద్ధ గ్రంథాన్ని వివరించమని చెప్తున్నారని ఇక్కడ వివరించమని చెప్తున్నాడు. మరి నీవు యవ్వనుడై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుందు. మరి యవ్వన ప్రాయంలో యవ్వనులు ఎలా ఉంటారంటే ఏ పనికైనా ముందుండి మరి ఏ పని అయినా సరే నేను చేయగలను కానీ ముందుంటారండి. మరి మనం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మతో మనం నింపబడి దేవుని వాక్యము యందు దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉన్నప్పుడు మరి మనము ఆశీర్వదింపబడతాము. మరి అలాగే మనం ముసలివాడిగా అయిపోయినప్పుడు మనం ఏ పని చేయాలన్నా చేయలేమండి. మరి మనకి ఒకరి సహాయము కావాలి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే ఒకరి సహాయం కావాలి. మరి ముసలివాడైనప్పుడు మరి యవ్వన ప్రాయంలోనే నీవు నేను కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని ఉన్నప్పుడు మనం ఆశీర్వదింపబడతాము. ముసలివాడు అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా ప్రయోజనం లేదు. అందుకనే మరి ఇలాగ అంటున్నాడు కదా, యవ్వన కాలమందు దేవుని కాడి మోయుట నరునకు మేలని చెప్తున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. మరి అటువంటి యవ్వన ప్రాయంలో నీవు నేను కూడా అటువంటి కాడి మోసేవారిగా నీవు నేను ఉండాలని నేను మీకు తెలియజేస్తున్నానండి. మరి ఒక చిన్న పాట పాడుకుంటానండి. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి.
గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. లోకమంతా చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన. లోకమంతా చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన. ఒంటరినయ్యా నా తోడు నడువవా, ఒంటరినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను వాడిపోకయ్యా, నజరేతు వాడా నన్ను విడచిపోకయ్యా. హల్లెలూయా. మరి మనము ఎలా ఉండాలంటే దేవుడు తప్ప మనకి లోకంలో కూడా ఎవరు ఉండకూడదండి. దేవుడితో సహవాసం తప్ప వేరే ఎవరితో మనకి సహవాసం ఉండకూడదండి. మరి నీవు నేను కూడా అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతో ఆశీర్వదించి, మరి నీవు నేను కూడా దేవుని సన్నిధిలో ఒక పనిముట్టుగా వాడబడినప్పుడు మనల్ని దేవుడు ఎంతో ఆశీర్వదిస్తాడండి. మరి సంసోన్ గారు స్త్రీ ముందు పడిపోయాడండి. సంసోన్ గారు స్త్రీ ముందు పడిపోయాడండి. మరి యోసేపు గారు స్త్రీ నుండి పారిపోయాడండి. మరి ఇద్దరు కూడా బందీలు అయ్యారు. కానీ మరి సంసోన్ గారు తన కోరికలకు బందీ అయ్యి అంధుడైపోయాడండి. మరి యోసేపు గారు ఎలా ఉన్నారంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆశీర్వదింపబడ్డాడండి. మరి అటువంటి ఆశీర్వాదాలు నీవు నేను కూడా పొందుకోవాలండి. మరి యవనస్తులైన మనము కూడా మరి సంసోను వలె కాకుండా యోసేపు వలె నీ భయభక్తులు మరి కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి నీవు నేను ఉన్నప్పుడు మరి మనము కూడా యోసేపు వలె ఆశీర్వదింపబడతాము. మరి అటువంటి ఆశీర్వాదము యవనస్తులైన మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారికి కూడా దేవుడు దయచేయను గాక. ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.